మీ పేరు ఎక్కడి నుంచి?
ఏ సార్?
మీ పేరు ఎక్కడి నుంచి?
నాది, నా పేరు జ్ఞానమణి.
నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే పంజాగుట్టే.
ఏంది సమస్య, ఏంది, ఎందుకు వచ్చారు?
ఇదిగోండి, 3/1/24 నుంచి తిరుగుతున్నా. అంటే ఇందిరమ్మ ఇళ్ళ కొరకే నేను తిరుగుతున్నా, అది ఒకటే నేను అడిగింది. అంటే ఎప్పుడో ఇస్తారు, అది కూడా ఇందిరమ్మ గురించి ఆశ పడేవాడిని కాదు. ఒకప్పుడు ఇందిరమ్మ గారు హయాంలో ఉన్నప్పుడు దున్నేవాడికే పొలం సొంతం, అద్దెకు ఉండేవాడికే ఇల్లు సొంతం అన్నారు.
అవును.
అప్పుడు పొరపాటుగా నేను కూడా తెలియక ఇల్లు అమ్మపోతే ఆ అద్దెకి ఉండేవాడు మమ్మల్ని బెదిరించాడు, నీది కాదు ఇల్లు మాది అన్నాడు. ఇంకేం చేస్తాం, గవర్నమెంట్ రూల్స్ కూడా అదే ఉంది.
మీరు ఇచ్చేసిరా ఇల్లు? మీ ఇల్లు ఇచ్చేసిరా?
మరి ఇల్లు అమ్మినా కూడా వాడు పోర్షన్స్ ఖాళీ చేయలేదుగా, వాడు ఇప్పటికే ఉన్నాడు.
ఓకే.
వాడు ఇతర దేశాల వాడే, ఇద్దరు ముగ్గురు ఇతర దేశాల వాళ్ళే, ఇద్దరు వెళ్ళారు, ఇంకో ఒకడి మట్టికి అక్కడే ఉన్నాడు. నేను ఇల్లు అమ్మేటప్పుడు 50,000 బిగదీసుకున్నారు, ఇంకా ఇవ్వలేదు. వీడి కాల్ చేయి తీసుకో అంటున్నారు వాళ్ళు. అదే అయిపోయింది. దాని గురించి బ్యాక్గ్రౌండ్స్ అనవసరమైన ఆట. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నేను రెండు ఎద్దు congress పార్టీ స్టార్టింగ్ నెగరుగా ఉన్నప్పటి నుంచి అదే వర్గంలో నేను ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ గురించి చెప్పేటప్పటికే ఒక ఆశ, ఓహో రేవంత్ రెడ్డి గారు ఇది కొత్త పథకం పెట్టాడు, మనం తిరుగుదాం, తప్పే ఉంది, ఎప్పుడు పెడతారో అప్పుడే తీసుకో. ఆయనకి ఇంకా ఇద్దరు సపోర్ట్ చేయాలి, ఆయనకి సపోర్ట్ చేస్తే ఏం చేస్తాడు?
అయితే ఇస్తున్నారంట ఊర్లలో ఆల్రెడీ ఇందిరమ్మ పథకాలు అమలు అవుతున్నాయి కదా.
ఎప్పుడు
ఊర్లలో అవుతున్నాయి, ఊర్లలో ఆలకిలకి ఇస్తున్నారంట.
ఊరు
ఊర్లలో ఇందిరమ్మ పథకాల కింద ఇండ్లు కొంతమందికి మంజూరు అయినాయి.
ఇక్కడ ఎవరికి ఇవ్వలేదుగా.
డిస్టిక్లలో వచ్చిర్రు, డిస్టిక్లలో ఇచ్చిర్రు, డిస్టిక్లల్లా
ఎక్కడ కృష్ణ, అది ఆంధ్ర కదండి, తెలంగాణ ఏరియాలోకి వెళ్ళి
తెలంగాణలో ఊర్ల పొంటి నిజామాబాదు, కామారెడ్డి, వరంగల్, మహబూబ్ నగర్ ఇట్లా జిల్లాల వారీగా ఇచ్చిర్రు, ఇచ్చారు.
ఇచ్చారా ఇళ్ళ?
మీ పేరు రాలేదా?
ఇక్కడ నేను ఉండేది అవును,
రేషన్ కార్డు ఉందా మీకు? ఉందా రేషన్ కార్డు?
రేషన్ కార్డు కూడా ఇవ్వలేదుగా ఇంకా.
ఇస్తున్నారు, మొన్న ఇచ్చారు కొంతమందికి.
హైదరాబాద్లో ఇస్తున్నారంటేనే వచ్చా, మరి ఇవ్వలేదు ఇంతవరకు. నేను పంజాగుట్ట 91లో ఉంటున్నా, 97 వార్డు అక్కడ ఉంటున్నా, ఇంతవరకు ఇవ్వలేదు. సరే, వారు ఇచ్చినప్పుడే తీసుకుంటాం, ఏదో ఒక ఆశ. ఏది ఎలా ఉన్నా రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్న ప్రకారం 3 అంశాలు సక్సెస్ చేస్తే ఈయనే మళ్ళీ మళ్ళీ 5 సంవత్సరాలు ఇంకా అదే పాలనలో ఉంటాడు, అంతే.
ఏం అంశాలు అవి? ఏం అంశాలు అవి? ఏ అంశాలు అవి?
అదే ఆయన ఇస్తాననేది 3 పథకాలు.
నాది ఒకటే పథకం, కరెంటు ఏదేదో చెప్తున్నారు, దాని గురించి కాదు. జనానికి ఆశలు ఎక్కువ, నాకు ఆశలు ఎక్కువ. నేను అడిగింది ఒకటే, అది కూడా ఎందుకు వచ్చినా ఇందిరమ్మ పథకం అనేటప్పటికి ఒక ఆశతో వచ్చిన, అది ఎప్పుడు తీరుతుందో లేదో మరి.
అంటే ఇప్పటిదాకా ఎట్లుంది పరిపాలన? 18 నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి, ఎట్లా మంచిగా చేస్తున్న పాలన?
ఒక్క సంవత్సరం 8 నెలలు కావస్తుంది,
అవును. ఎట్లుంది మళ్ళీ?
7 నెలల, ఒక్క సంవత్సరం 3/1 నుంచి స్టార్ట్. సరే, వాడి తప్పేముందిలేండి. ఇప్పుడు ఏదైనా ఇతర దేశాల వాడు మనకి ఇప్పుడు ఇండియా అప్పులనే ఉంది, ఇండియా అప్పులనే ఉంది. ఏ గై ఇక్కడి నుంచి సంపాదించేది ఏం లేదు. కాకపోతే మన సొమ్మే కదా అని అంటారు, అదన్నీ చాలా తప్పు. ఏంది పార్టీ గిట్టి అన్నీ ఏదో ఒక రకంగా నడుస్తూనే ఉంది. ఏది ఎలాగా ఉన్నా తెలంగాణ kcr ఓకే, అంతవరకే నేను చెప్పదగింది.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చారు కదా, వారు పాలసీ ఏమిటో ఇంకా మనకి సరిగా తెలియదు. నడిచేకుండి నడుస్తుంది. ఇప్పుడు నడిచిపోతుంటే తెలుసుగా, వారు ఒక భావన అర్థమవుతుంది, ఓహో ఈయన చేస్తారో లేదే.